పేదవారికి నేను చేసే ఒక చిన్న సహాయంలో తన వంతుగా సహాయం చేసిన వ్యక్తిని నేను మీకు పరిచయం చేస్తున్నాను.
అందరికీ నమస్తే అండి. వలీ గారు ఎగ్స్ బిజినెస్ చేస్తారు. రోడ్డు మీద నన్ను చూసి గుర్తుపట్టి పలకరించడం జరిగింది. రెగ్యులర్గా నన్ను ఫాలో అవుతుంటారంట. పనిలో పనిగా పేద పిల్లలకి పంచడానికి వలీ గారి దగ్గర ఎగ్స్ తీసుకున్నాను. వారికి పడ్డ ఖరీదుకే చాలా అతి తక్కువ రేటుకి ఎగ్స్ ఇవ్వడం జరిగింది. వాళ్ళందరూ వలీ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. Thank you.
ఇదే కదా, ఇదే కదా నీ కథ, ముగింపు లేనిదై సదా సాగదా. నీ కంటి రెప్పలంచున మనస్సు నిండి పొంగిన ఓ నీటి బిందువే కదా నువ్వెతుకుతున్న సంపద. ఒక్కొక్క జ్ఞాపకానికి వందేళ్ల ఆయువుందిగా, ఇంకెన్ని ముందు వేచెనో అవన్నీ వెతుకుతూ పదా.